janasena మీద తనదైన స్టైల్లో పవన్ కల్యాణ్ మీద విమర్శలు చేసే కొడాలి నాని అప్పుడప్పుడు పవన్ కల్యాణ్ మీద ప్రేమ కురిపిస్తూ ఉంటారు సార్. ఏదో సూచనలు చేస్తూ ఉంటారు, మీ మంచికే చెప్తూ ఉన్నాను అంటూ. అలాగే జన సైనిక్స్కి కూడా కొన్ని సూచనలు అవి చెప్పారు, కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పారు. పవన్ కల్యాణ్ ఓడించేది tdp నే కాబట్టి అటువంటి tdp పట్ల చాలా అప్రమత్తంగా ఉండండి అని చెప్పి చెప్పిన పరిస్థితి. ఒకసారి కొడాలి నాని బయట ప్లే చేయండి.
chandrababu నాయుడు అలయన్స్లో పక్కన వాళ్ళని నమ్మించేటువంటి పరిస్థితి లేదు, ఆ ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. నేను ఒకటే అడుగుతున్నా, chandrababu సమాధానం చెప్పమనండి. ముప్పై మంది పైన తన సామాజిక వర్గం మూడు పర్సెంట్ ఉన్న వాళ్ళకి ముప్పై మంది కమ్మ వాళ్ళకి సీట్లు ఇచ్చాడు chandrababu నాయుడు. పవన్ కల్యాణ్ అడ్డం పెట్టుకుని కాపుల ఓట్లు గంపగుత్తగా వేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇరవై శాతం పైన ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఆయన ఇచ్చిన సీట్లన్నీ ఇరవై నాలుగా, ఆయన కులానికి ఇచ్చుకున్నటువంటి ముప్పై సీట్లు ఆయన ఇచ్చేసుకున్నాడు ఆయన పార్టీలో. మరి ఇరవై పర్సెంట్ సామాజిక వర్గం ఉండి వాళ్ళ ఓట్లతో గెలవాలని చెప్పి ప్రయత్నిస్తున్నటువంటి chandrababu పవన్ కళ్యాణ్కి ఇచ్చే సీట్లన్నీ ఇరవై నాలుగా, దాంట్లో అసలు పది పద్నాలుగు సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేసినా ఓడిపోయేటువంటి డిస్పోజల్ సీట్లు ఇచ్చాడు.
రైట్ సార్, ఎందుకు పవన్ పై నానికి ఎంత ప్రేమ అంటే?
అది ప్రేమే ఉందల్లా, పవన్ కల్యాణ్ పైన విమర్శే కదా అది.
విమర్శ సార్, ఎగ్జాక్ట్ బయట మా వాళ్ళు కట్ చేయలేదు.
అది
ఆయన అన్నది ఏంటంటే పవన్ కల్యాణ్ గారు chandrababu నాయుడు దయచేసి నమ్మకండి అని చెప్పి ఏదో చెప్పే ప్రయత్నం, ఆయనకి ఏదో సూచన చేసే ప్రయత్నం చేశారు.
అంటే tdp tdp జనసేనల మధ్య పొత్తు కుదరకూడదని వైసీపీ అన్ని రకాలుగా ప్రయత్నించింది, bjp కలవకూడదని ప్రయత్నించింది, janasena పవన్ కల్యాణ్ chandrababu నాయుడుతో కలవకుండా ఆపమని bjp జాతీయ నాయకత్వం ద్వారా ప్రయత్నాలు చేసింది. అవన్నీ ఫెయిల్ అయి పవన్ కల్యాణ్ tdp తో కలిశాడు. కలిసిన తర్వాత పవన్ కల్యాణ్ తక్కువ సీట్లు తీసుకున్నాడు, కాపుల ప్రయోజనాల గండి కొడుతున్నాడు అంటూ వైసీపీలోని కాపు నేతలు, బయట ఉన్న కాపు నేతలు ఇప్పుడిప్పుడు వాళ్ళు కూడా వైసీపీలో చేరుతున్నారు అఫీషియల్గా. సో అలాంటి కాపు నేతలతో అనిపించారు. అది జరి అయిపోయి అది ప్రభావం కాలేదు. ఇప్పుడు జన సైనికులు రెచ్చగొట్టాలి, మీ పవన్ కల్యాణ్ ఓడిస్తాడని. chandrababu నాయుడుకి ఇప్పుడు పవన్ కల్యాణ్ అవసరం ఉండదు, ఎందుకు ఓడిస్తాడని. రేపు janasena ఓడిస్తే ఎవరు ఎవరు గెలుస్తారు అక్కడ? అంటే వైసీపీ గెలుస్తుంది. అంటే వైసీపీ గెలుపుకు chandrababu నాయుడు సహకరిస్తాడా? కామన్ సెన్స్ చెప్తుంది కదండి. ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు జనసేనకి ఇచ్చారు. ఆ ఇరవై నాలుగు సీట్లలో tdp గనక ఓ పది సీట్లు ఓడించింది అనుకోండి, అది ఎవరికి లాభం అవుతుంది? వైసీపీ కోటాలే పడుతుంది కదా. అక్కడ పవన్ కల్యాణ్ ఓడిపోతే, janasena ఓడిపోతే tdp కి వస్తాయి ఆ సీట్లు. సో కామన్ సెన్స్ ఏం చెప్తుంది? జగన్కి వస్తాయి. జగన్కు సీట్లు పెంచే పని chandrababu నాయుడు చేస్తాడా? ఇది కామన్ సెన్స్ చెప్తారు కదండి. సో మనం మాట్లాడేటప్పుడు రాజకీయ నాయకులు ప్రజలకు కూడా కామన్ సెన్స్ లేదనుకుంటారు. సో అందువల్ల పవన్ కల్యాణ్ వెన్నుపోటు పొడుస్తాడు chandrababu. పవన్ కల్యాణ్ పట్ల గెలిచినాక ఎలా ఉంటారు? రాజకీయ పార్టీలు ఏమున్నాయి? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి అవిశ్వాస తీర్మానం పెట్టలేదా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత విశ్వాస అవిశ్వాస తీర్మానం విషయంలో bjp కి అనుకూలంగా ఓటే లేదా?
tdp రెండు వేల పంతొమ్మిదికి ముందు bjp పోరాడలేదా? ఇప్పుడు మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేయడం లేదా? అందువల్ల రాజకీయాల్లో నా పార్టీల మధ్య సంబంధాలు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు, స్టాటిక్గా ఉండవు, అవి డైనమిక్గా మారుతూ ఉంటాయి. జగనన్న వదిలిన బాణం అంటూ పాదయాత్ర చేసిన షర్మిల ఇప్పుడు జగనన్నకు వ్యతిరేకంగా రాజకీయ కార్యాచరణ చేయడం లేదా అండి? నా కళ్ళ ముందు జరుగుతున్న పరిణామాలే కదా. అందువల్ల ఏ tdp జనసేనల మధ్య సంబంధాలు భవిష్యత్తులో ఎలా ఉంటాయనేది ఎవరు ఊహాగానాలు చేయలేం. కానీ పొత్తున్న సమయంలో నష్టం వచ్చేలా చేస్తారని నేను అనుకోను. ఎందుకు నష్టం వచ్చేలా చేస్తే వాళ్ళకే నష్టం కదా. చాలా ఏళ్ళు tdp కి కమ్యూనిస్టులకు పొత్తులు ఉండే, ఏం కమ్యూనిస్ట్ అభ్యర్థులను chandrababu నాయుడు ఓడించాడా? tdp కి bjp కి పొత్తుండే, bjp అభ్యర్థుల్ని chandrababu నాయుడు ఓడించాడా?
కానీ అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కొంతమంది రెబల్స్ని బరిలోకి దించారు అనేది మిత్రధర్మాన్ని విస్మరించారు.
రెబల్స్కు బరిలోని దిగించారనుక రెబల్స్ వస్తారు అనివార్యంగా.
సార్
సో పొత్తులు ఉన్నప్పుడల్లా రెబల్స్ వస్తారు. రాజకీయాల్లో పార్టీ పొత్తు మిత్రపక్షానికి ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ రిబెల్స్ వస్తారు. ఆ రిబెలే గెలవగలిగే పరిస్థితి ఉన్నప్పుడు ఆ పార్టీ వదులుకోదు. వదులుకోక వాళ్ళకు బీఫామ్లు ఇవ్వడం ఇలాంటి పొత్తుల్లో సర్దుబాటులో ఉండే సమస్యలు తప్ప, ఒక్కసారి సర్దుబాటు అయ్యాక ఆ పార్టీని తమ మిత్రపక్షాన్ని ఓడించి ప్రత్యర్థిని ఎవడైనా గెలిపిస్తారని నాకు అర్థం కాని అంశం. ఇప్పుడు జనసేనకి ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లలో janasena ఓడిస్తే chandrababu నాయుడుకి ఏం ప్రయోజనం కలుగుతుంది చెప్పు? అక్కడ వైసీపీ గెలవదా? వైసీపీ గెలిచేలా tdp రాజకీయం చేస్తారండి?
సార్.
సో అది ఎక్కడా చేయరు కదా. అందువల్ల అది tdp పట్ల జనసేనలో ఒక అపనమ్మకం కలిగించడానికి జరుగుతున్న ప్రయత్నం. ఇక ఓట్ల బదిలీ కాదు అని కూడా ఊహాగానం. కానీ ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో
ఉత్సాహవంతుడు.
ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో తొంభై శాతం janasena ఓట్లు tdp కి బదిలీ అవుతాయి నా అంచనా. tdp ఓట్లు కూడా డెబ్బై ఎనభై శాతం డెబ్బై శాతం బదిలీ అవుతాయి. ఇందులో ఏమైనా కాస్త మార్పు అటు ఇటు ఉంటే ఉండొచ్చు. కానీ ఓవరాల్గా tdp జనసేనల మధ్య ఓట్ల బదిలీ సమర్థవంతంగా జరుగుతుంది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ జరగదు. ఏ రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నా హండ్రెడ్ పర్సెంట్ జరగదు. ఒకవేళ tdp janasena పొత్తు వర్కౌట్ కాదు అని అనుకుంటే వైసీపీ వాళ్ళు ఇంత అటాక్ ఎందుకు పెడతారు చెప్పండి? జస్ట్ ఇగ్నోర్ చేస్తారు కదా. అదో పొత్తు ఇప్పుడు కాంగ్రెస్ లెఫ్ట్ పొత్తు మీద వైసీపీ మాట్లాడుతుంది ఏమన్నా? ఇప్పుడు ఇక్కడ రెండు పొత్తులు ఉన్నాయి, tdp janasena పొత్తు ఉంది, కాంగ్రెస్ లెఫ్ట్ పొత్తు కూడా ఉంది. మరి ఏ ఒక్క వైసీపీ నాయకుడైనా కాంగ్రెస్ వామపక్షాల పొత్తును అటాక్ చేస్తూ ఒక్క రోజైనా మాట్లాడుతున్నారా? అంటే అర్థం ఏంటి? తమ ఛాలెంజింగ్ ఉన్న పొత్తు కనుక మాట్లాడుతున్నారు. ఇండైరెక్ట్గా చెప్తున్నారు కదా tdp janasena కలిస్తే మాకు ఛాలెంజ్ వస్తుందని. లేకపోతే కాంగ్రెస్ లెఫ్ట్ పొత్తు మీద కూడా అటాక్ చేయాలి కానీ చేస్తలేరు కదా. అందువల్ల రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు జరుగుతుంటాయి. కానీ పవన్ కళ్యాణ్ను జనసేనను దెబ్బతీసి chandrababu నాయుడు ఏం సాధిస్తాడని నాకు అర్థం కాని అంశం.